మేడ్చల్ జిల్లా పెట్ బషీరాబాద్ పోలీస్ స్టేషన్ పరిధి ఈ నెల పదకొండున కొంపల్లిలో జరిగిన రాబరీ కేసును పోలీసులు ఛేదించారు. కొంపల్లిలోని లక్ష్మీ కిరాణా షాప్లో సాయిబాబాను తుపాకీతో బెదిరించి నాలుగు లక్షలు దోచుకువెళ్లే ముఠాను పోలీసులు అరెస్ట్ చేశారు. ఈ కేసులో నలుగురు నేరస్తులు మహేందర్ ఖాన్, రాహుల్ ఖాన్, దీపక్, అశోక్ పవర్లను అరెస్ట్ చేశారు. నిందితుల నుండి రెండు బైక్లు, తుపాకీ, నాలుగు మొబైల్స్ తో పాటుగా డెబ్బై ఒక్క వేల నూట ఎనభై రూపాయల నగదును రికవరీ చేసి నిందితులను రిమాండ్కు తరలించినట్లుగా పెట్ బషీరాబాద్ పోలీస్ స్టేషన్లో జరిగిన మీడియా సమావేశంలో పెట్ బషీరాబాద్ ఏసీపీ బాలగంగిరెడ్డి వివరాలు వెల్లడించారు.
డీసీపీ గారి ఆధ్వర్యంలో crime team Ajay, S H O Vijay, మా సబ్ డివిజన్లో ఉన్నటువంటి క్రైమ్ ఇన్స్పెక్టర్లు తిమ్మప్ప, రాజు వీళ్ళందరూ దాదాపు ఐదు వందల పైన కెమెరాలు చేసి ఈ విజయ్ మూడు రోజులు నిద్ర కూడా లేకుండా తిరిగినాడు ఏరియాలో. ఆ విధంగా కంటిన్యూ చేయడం వల్ల ఇది డిటెక్ట్ అయింది. వీళ్ళందరికీ మా సిపి గారికి రివార్డు పెట్టి వీళ్ళందరికీ క్యాష్ రివార్డు వచ్చే విధంగా చేస్తామని మా డీసీపీ గారు చెప్పమని చెప్పారు. Thank you. ఆగ్రాలో కొని దగ్గర పెట్టుకున్నాడు. అది మహేందర్ ఖాన్కి ఇచ్చాడు. దీనికి మొత్తం ప్లాన్ చేసింది మహేందర్ ఖాన్. ఈ మహేందర్ ఖాన్ జాలూరు డిస్టిక్, రాజస్థాన్ డిస్టిక్, హైదరాబాద్లో షాపూర్లో ఉంటాడు. ఈయన ఉండి కిరాణా షాపులకు టీ పొడి, సిగరెట్లు ఇవి సప్లై చేస్తూ ఉంటాడు. అట్లా కిరాణా షాపుల్లో ఏం జరుగుతూ ఉంది అనేది ఈయనకు మంచి ఐడియా ఉంది.
ఈ కిరాణా షాప్కి ఇంతకుముందు నేను సప్లై చేశారా సార్?
ఈయన రెగ్యులర్గా కిరాణా షాప్కు సప్లై చేస్తాడు. ఈ సాయిబాబా అనే ఇతన్ని టార్గెట్ పెట్టుకున్నారు. ఈయన ప్రతిరోజు రాత్రి పదిన్నరకు వచ్చిన కిరాణా షాపులో వచ్చిన డబ్బులన్నీ తీసుకొని పోతాడు. మనం ఆయన ఈజీగా టార్గెట్ చేయొచ్చని బ్రీఫ్ చేశాడు. ఆ విధంగా నలుగురు రెండు మోటార్ సైకిళ్ళ పైన వచ్చారు. ఇద్దరు ముందు వెయిటింగ్లో ఉండగా ఒకతను మోటార్ సైకిల్ ఆన్లో పెట్టుకున్నాడు. ఎప్పుడైతే ఈయన బ్యాగు టేబుల్ పైన పెట్టి లైట్లు ఆఫ్ చేస్తున్నాడో రెడీ అయినాడన్న ఉద్దేశంతో వచ్చి పిస్తల్ లాంటిది చూపించి బెదిరించి తీసుకొని పారిపోయాడు. అదే సమయంలో వాళ్ళ వర్కర్ పర్వేష్ అనే వ్యక్తి నడుం పట్టుకొని అతన్ని ఆపడానికి ట్రై చేశాడు, కానీ ఇతను బలంగా ఉండి తోసి పారిపోయాడు. అందరికీ రిక్వెస్ట్ ఏంటంటే, మీ దగ్గర పనిచేసే వర్కర్లకు, మీ షాపుల్లో పనిచేసే వాళ్ళు, ఇళ్లల్లో పనిచేసే వాళ్ళను దగ్గరలో ఉన్న లోకల్ పోలీసుల సహాయంతో వాళ్ళ యొక్క పూర్వ చరిత్ర, గత చరిత్రను తెలుపుకొని ఆ గత చరిత్ర ఆధారంగా ఇళ్లలో పనికి పెట్టుకుంటే మీకు సేఫ్టీ ఉంటుందని మనవి. అలానే ప్రతిరోజు ఒకటే సమయానికి డబ్బులు తీసుకొని ఇంటికి పోకుండా ఎప్పుడు వచ్చిన డబ్బులను అప్పుడు బ్యాంకులో డిపాజిట్ చేసుకోవడము, లాకర్లో పెట్టుకోవడము చేసుకుంటే బాగుంటుందని మనవి.
ఇంతకుముందు ఏమైనా నేరస్తులు సార్?
వీళ్లకు గత చరిత్ర ఏం లేదు. ఫింగర్ ప్రింట్స్ అన్నీ వెరిఫై చేశాము. ఇప్పటి వరకు పాత కేసులు ఏమి లేవు. ఇప్పుడు డెబ్బై ఒక్క వేల నూట ఎనభై రూపాయలు రిక రికవరీ అయింది. నాలుగు మొబైల్ ఫోన్స్, ఒక లైటర్ పిస్టల్, రెండు యాక్టివా బైకులు రికవర్ అయినాయి. ఈ దొంగతనం చేసిన డబ్బులతోనే ఒక సెల్ ఫోన్ దొంగ కొన్నారు. వీళ్ళు ఇంకా కొన్ని వస్తువులు కొన్నారు. పోలీస్ కస్టడీకి తీసుకొని ఇవి ఏమేమి కొన్నారనేది రికవర్ చేస్తాం.
ఈ పిస్తల్ ఎక్కడి నుంచి వాళ్ళు స్వాధీనం చేస్తారు?
ఈ పిస్తలు గుడ్ ఆఫ్టర్నూన్ అండి అందరికీ. ఈ నెల పదకొండవ తారీఖున రాత్రి పది గంటల ముప్పై ఆరు నిమిషాల సమయంలో కొంపల్లిలో సాయిబాబా అనే వ్యక్తి కిరాణా షాపు బంద్ చేసుకొని ఇంటికి పోదాం అనుకున్న సమయంలో ఒక వ్యక్తి హెల్మెట్ పెట్టుకొని వచ్చి ఆయన్ను ఒక బొమ్మ పిస్తల్ లాంటిది చూపించి పిస్టల్ లాంటిది చూపించి బెదిరించి బ్యాగ్ లాక్కొని వెళ్ళిపోయాడు. ఇమ్మీడియట్లీ మాకు డైల్ హండ్రెడ్ కాల్ వచ్చింది. ఇమ్మీడియట్లీ ఆఫీసర్లు మా డీసీపీ సార్తో సహా, కోటిరెడ్డి సార్ డీసీపీ సార్తో సహా అందరం విజిట్ చేశాము. అక్కడ నాలుగు లక్షల రూపాయలు క్యాష్ బలవంతంగా లాక్కొని పోయినారు బ్యాగ్తో సహా అని చెప్పి కంప్లైంట్ ఇచ్చారు. ఈ కంప్లైంట్ పైన డీసీపీ గారు నలుగురు ఇన్స్పెక్టర్లతో ఒక స్పెషల్ టీం ఫామ్ చేశారు. ఎస్ఓటి వాళ్ళు, క్రైము, సిసిఎస్, లోకల్ పోలీసులు అందరితో ఫామ్ చేసి వర్కౌట్ చేయడం స్టార్ట్ అయింది. దగ్గరలో ఉన్నటువంటి సీసీ కెమెరాలు, టెక్నికల్ సపోర్టు అవన్నీ చూసుకుంటూ పోతే వీళ్ళు దగ్గరలో ఒక కిరాణా షాప్లో ఒక ఫోటో వచ్చింది. ఆ ఫోటో ఆధారంగా వర్కౌట్ చేసుకుంటూ పోతే నలుగురు నేరస్తులు దొరికారు. ఈ నలుగురు నేరస్తులు రాజస్థాన్కు సంబంధించిన వాళ్ళు. వీళ్ళల్లో ఒకరు మహేందర్ ఖాన్. ఇతను రాజస్థాన్ జాలూర్ డిస్టిక్ నుంచి వచ్చాడు. ఈయన హైదరాబాదులో కిరాణా షాపుల దగ్గర మెటీరియల్ సప్లై చేసుకుంటూ ఉంటారు. ఇతను రాజస్థాన్ నుంచి రాహుల్ ఖాన్, రుస్తుం ఖాన్ అనే ఫ్రెండ్స్ని కూడా ఇక్కడ తీసుకొచ్చి ఇతనితో పాటు పని చేయించేవాడు. వీళ్లకు ఈ కిరాణా సప్లై చేసే సమయంలో దీపక్ అశోక్ పవార్ అనే వ్యక్తి పరిచయమైనాడు. ఈ నలుగురు గత రెండు సంవత్సరాల నుంచి ఒకరికొకరు ఫ్రెండ్షిప్గా ఉంటూ వీళ్ళు ఏదైనా పెద్ద నేరం చేసి ఎక్కువ డబ్బులు సంపాదించాలన్న ఉద్దేశంతో మాట్లాడుకున్నారు.